ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవా వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరచును. యెషయా గ్రంథం 19వ అధ్యాయము 22వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే సృష్టిలో చేప బ్రతకాలంటే నీరు ఎంత ముఖ్యమో ఒక క్రైస్తవుని ఆత్మీయ జీవితానికి ప్రార్థన కూడా అంతే ముఖ్యము. ప్రార్థన అంటే ప్రభుతో మాట్లాడటం, ఆయన సహాయము కోసము అభ్యర్థించడం, మన జీవితాన్ని దేవుని చిత్తానికి అప్పగించడం. ప్రిలారా, సాధు సుందర్ సింగ్ గారి మాటల్లో చెప్పాలంటే ప్రార్థన అంటే దేవుణ్ణి హత్తుకోవడం, ప్రార్థన అంటే దేవునితో సంభాషించడం, ప్రార్థన అంటే దేవుని సన్నిధిలో ఆనందించడం. మన ప్రభువైన యేసు క్రీస్తు మనకు పదే పదే ఇచ్చిన ఆజ్ఞ ప్రార్థించమని. అందుకే శిష్యులు ప్రార్థన నేర్పించమని ప్రభువును అడిగినారు. ప్రార్థన పరిశుద్ధతలోనికి నడిపిస్తుంది. ప్రార్థన ప్రభు సన్నిధిలోనికి తీసుకువెళ్తుంది. జీవితాలను బాగు చేస్తుంది. మనిషిని ఫలింపజేస్తుంది. మనిషిని పాపము నుండి విడిపిస్తుంది. ప్రియులారా, జాన్ బన్యన్ గారు చెప్పినట్లు ప్రార్థన పాపము చేయకుండా సహాయము చేస్తుంది. ప్రార్థన పాపము చేయకుండా చేస్తుంది. పరిశుద్ధ గ్రంథము ప్రార్థన గురించి ఏమని సెలవిచ్చిందంటే, మీరు స్వస్థత పొందుకొనున్నట్లు ఒకరి కొరకు ఒకడు ప్రార్థన చేయుడి, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయి వారందరూ రక్షణ పొందుదురు అన్న వచనముల ప్రకారము మనము ప్రార్థించే విశ్వాసులుగా ఉండాలి. ఇది మన జీవితంలో ఎంతో అవసరం. ప్రియులారా, ప్రార్థించకుండా నేనుండలేను, ప్రార్థనే నా జీవితం, ప్రార్థనే నా ఊపిరి అని స్మిత్ విగిల్స్వర్త్ అనే భక్తుడు చెప్పాడు.
ప్రార్థన శక్తివంతమైనది. నిన్ను నన్ను దేవునికి దగ్గర చేస్తుంది. నిన్ను నన్ను కాపాడుతుంది. మన కన్నీటిని తుడుస్తుంది. మనల్ని బలపరుస్తుంది. మనల్ని స్వస్థపరుస్తుంది. అందుకే విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పినట్లుగా ప్రార్థనే మన ఆయుధం. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము చదివినట్లయితే యెహోవా వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరచును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఐగుప్తీయులు ఏ విధముగా దేవునికి దూరమైపోయారో, వారు ఒకరి మీదికి ఒకరు లేవడము వలన, యుద్ధ వాతావరణము సృష్టించడము వలన, దేవునికి వ్యతిరేకమైన పనులు చేయడము వలన వారు ఎలా నష్టపోయారో పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ఒక మనిషి పాపము చేయడం వలన, దేవునికి అవిధేయముగా బ్రతకడం వలన, దేవుని చిత్తానికి వ్యతిరేకముగా వెళ్ళడం వలన ఏమి జరుగుతుందో పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, మనిషి పాపము చేయడం వలన, దేవునికి అవిధేయముగా బ్రతకడము వలన, దేవుని చిత్తానికి వ్యతిరేకముగా వెళ్ళడం వలన ఏమి జరుగుతుందో పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా మనకు తెలియజేసింది. ప్రియులారా, ఒక మనిషి యొక్క పాపము ఆ మనిషిని అన్ని విషయాల్లో బలహీనపరుస్తుంది. మనిషి కొట్టబడతాడు. మానవుడు తిరుగుబాటు చేయడము వల్ల మానవుడు కొట్టబడుతున్నాడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ప్రియులారా, ప్రతివాడు కూడా నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు. స్వస్థత కొంచెమైనా లేదు. ఎందుకోసము అంటే తిరుగుబాటుతనము అనేది మనిషిని బలహీనపరుస్తూ ఉంది, గాయపరుస్తుంది. అయితే ఇక్కడ గమనించవలసిన విషయము ఏమిటంటే, వారు ఐగుప్తీయులు అయినా సరే, లేదా మరొక జాతి వేరే వారు ఎవరైనా, మరొక దేశము వారైనా, నీవైనా నేనైనా సరే దేవుని వైపు తిరగడము వలన ఖచ్చితముగా మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. వారు నా వైపు తిరగగా అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనం ఇంతవరకు వేటినైతే వెంబడిస్తున్నామో వాటిలో జీవము లేదని, సత్యము లేదని గుర్తించి సత్య దేవుణ్ణి వెంబడించడం వలన, సృష్టికర్త అయిన దేవుని వైపు తిరగడం వలన ఇప్పుడు దేవుడు మన జీవితాల్లో ఏ మేలు చేస్తున్నారు అంటే మన ప్రార్థన అంగీకరించి మనల్ని స్వస్థపరుస్తున్నాడు.
ప్రియులారా, 1889వ సంవత్సరం సెప్టెంబర్ మాసము 3వ తేదీన పంజాబ్ రాష్ట్రంలో సిక్కు మతమునకు చెందిన ఒక సంపన్న రాజు కుటుంబానికి సాధు సుందర్ సింగ్ జన్మించాడు. చిన్ననాటి నుండి సిక్కు మతమునందు ఎక్కువ భక్తి శ్రద్ధలు కనపరిచెడివాడు. సాధు సుందర్ సింగ్ హిందూ మత గ్రంథములను, ముస్లిం మత గ్రంథములను చదివేవాడు. కానీ క్రైస్తవ మతమును ద్వేషించేవాడు. ఒక సందర్భంలో బైబిల్ను పెట్రోల్ పోసి కాల్చివేశాడు. సాధు సుందర్ సింగ్ ఎన్ని ఐశ్వర్యములున్నను శాంతి మాత్రము లేక ఉండేవాడు. ఈ స్థితిలో మనశ్శాంతి కొరకు తన ఇష్ట దైవములను ప్రార్థించసాగాడు. కానీ అతనికి సమాధానము దొరకలేదు. చివరికి తన ఇష్టదైవమును ప్రత్యక్ష పరచుకోవాలని పట్టుదలతో ఒక రాత్రి పవిత్రముగా స్నానము చేసి నిష్ఠగా ఒక గదిలో కూర్చొని విపరీతముగా దేవుణ్ణి ప్రార్థించుండగా ఒక వెలుగు అతనికి కనిపించింది. ఆ వెలుగులో యేసు క్రీస్తు ప్రభు కనిపించి, నా కుమారుడా, నీవేళ నన్ను వ్యతిరేకించున్నావు, నేను నీ రక్షకుడను అని మాట్లాడాడు. ఈ విషయము ఇంటిలోని వారికి చెప్పగా వారతనిని పిచ్చివానిని చూసినట్లు చూశారు. సాధు సుందర్ సింగ్ మనసు మార్చవలనని అతని తండ్రి అనేక విధములుగా ప్రయత్నించాడు. బంధువులు దూరమైనారు. స్నేహితులు అతన్ని మార్చవలనని ప్రయత్నించి విసుగు చెంది అతన్ని విమర్శించేవారు. ఇంటిలోని వారు పెళ్లి పేరుతో అతని మనసు మార్చవలనని ప్రయత్నించారు. చివరికి అతనిని ఇంటి నుండి వెళ్ళగొట్టారు. ప్రియులారా, సాధు సుందర్ సింగ్ క్రైస్తవ మతమును స్వీకరించి ఇహలోక భాగభోగ్యములను విడిచిపెట్టాడు. అనేక శారీరక శ్రమలను అనుభవించాడు. కానీ ఆత్మీయముగా ఆనందముగా జీవించసాగాడు. అతని ప్రయాణము పల్లెలకు, పట్టణాలకు, రాష్ట్రాలకు, దేశ విదేశాలకు, ఖండాంతరాలకు సాగింది. అంత పెద్ద ప్రయాణములో దేవుడు అతనికి తోడుగా ఉండి అనేక కీడుల నుండి, ఆపదల నుండి కాపాడాడు. దీనికి కారణం ఆయన నిష్ఠ కలిగిన ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండడమే. ప్రియులారా, యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను అని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, పరిశుద్ధ గ్రంథ చరిత్రలోనే ఒక సంచలనాత్మకమైన అధ్యాయానికి తెరతీస్తున్నాడు ప్రవక్త అయిన ఏలియా. దానికి ప్రార్థననే ఆయుధముగా ఎంచుకున్నాడు. సృష్టిలో ప్రథముగా హేబేలు హత్య గావించబడడం ద్వారా శారీరక మరణము భూమి మీదికి ప్రవేశించింది. ఆ తర్వాత లక్షలాదిగా పుడుతూనే ఉన్నారు, చనిపోతూనే ఉన్నారు. అప్పటి వరకు చనిపోయిన వాడు తిరిగి బ్రతికిన సందర్భము లేనేలేదు. అయితే ప్రవక్త అయిన ఏలియా సృష్టిలోనే ప్రథమముగా చనిపోయిన బాలుణ్ణి తిరిగి బ్రతికించడానికి పూనుకున్నాడు. ఇది అత్యంత సాహసవంతమైన చర్య. ప్రియులారా, ఏలియా సారెపాతు విధవరాలి ఇంట్లో ఆతిథ్యాన్ని పొందుతున్నాడు. యెహోవా మాట చొప్పున ఆ ఇంట్లో తొట్టిలోనున్న పిండి తక్కువ కావట్లేదు, బుడ్డిలోనున్న నూనె తరిగిపోవట్లేదు. ఆ అద్భుతాన్ని ఆమె కల్లారా చూసింది, అనుభవించింది. ఇంతలో తన కుమారుడు చనిపోయాడు. ఇప్పుడు ఈమెకు ఒక అనుమానం వచ్చింది. గతములో తాను చేసిన పాపములు ఏలియా దేవునితో చెప్పేశాడని, కాబట్టి తన కుమారుని దేవుడు చంపేశాడని ఈ స్త్రీ ఆలోచించడం మొదలుపెట్టింది. ఆమె ఏలియాతో, దైవజనుడా, నా యొద్దకు నీవు రా నిమిత్తమేమి? నా పాపమును నాకు జ్ఞాపకము చేసి నా కుమారుని చంపుటకై నా యొద్దకు వచ్చితివా అని మనవి చేయగా అన్న వచనము ప్రకారము ప్రిలారా, ఏలియాకు ఏమి చేయాలో అర్థము కాని పరిస్థితి. కాకులతో సహితం తనను పోషించిన దేవుడు ఈ పిల్లవానిని ఎందుకు బ్రతికించలేడు అని అనుకున్నాడేమో. ప్రార్థన అనే ఆయుధముతో అత్యంత సాహసవంతమైన యుద్ధానికి ఏలియా సిద్ధపడ్డాడు. మరణము తలవంచింది, జీవము తిరిగొచ్చింది. విశ్వాసవీరుడు ప్రార్థన ఆయుధముతో విప్లవాత్మకమైన విజయాన్ని సాధించి సృష్టిలో నూతనమైన అధ్యాయాన్ని వ్రాసి విజయ పతాకాన్ని ఎగరవేసి దేవుని మహిమపరిచాడు. ఆమె అనుమానము పటాపంచలైంది. నీ దేవుడే నిజమైన దేవుడు అంటూ ఆయనను సేవించే నీవు నిజదేవుని సేవకుడంటూ ఆయనను కొనియాడింది. ప్రపంచ చరిత్రలో చనిపోయిన వ్యక్తి తిరిగి బ్రతికిన ఈ మొట్టమొదటి సంఘటన ఇశ్రాయేలు దేశంలో గాని యూదా జాతిలో గాని జరగలేదు. అన్య దేశంలో విధవరాలి ఇంట జరిగింది. దేవుడు తన నిత్యమైన కృపను చాటుకున్నాడు. ప్రియులారా, మనము ఉపయోగించే ప్రార్థన బాణాలు ఎంత వాడిగలవైతే అంత వాడిగా సమస్యల గుండెల్లోకి దిగి వాటిని పటా పంచలు చేస్తాయి. పరిశుద్ధతతో వాటిని సిద్ధము చేసుకోవాలి. విప్లవాత్మకమైన విజయాలను సాధించాలి. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకోవాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహు జన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమాయి కుమారుడగు బర్తీమయను గ్రుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుండెను. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా, యేసు నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలుపెట్టెను అన్న వచనము ప్రకారము ఆ మార్గము గుండా పెద్ద జనసందోహము కలిగి వస్తున్నట్లుగా శబ్దాన్ని బట్టి గ్రహించి ఆ మార్గము గుండా నజరేయుడైన యేసు వస్తున్నట్లుగా సమాచారము తెలుసుకున్నాడు. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితిలోనూ చేజార్చుకోకూడదని కేకలు వేయడం మొదలుపెట్టాడు. కేకలు వేయడం అతనికి కృత్యేమి కాదు, రోజూ చేసే పని అదే. కానీ ఆ రోజు కేకలు అట్లాంటివి కావు. రోజు వేసే కేకలు పైసలను ఆశించి వేసేవి. కానీ ఈరోజు కేకలు పైసల కోసము కాదు. ఎందుకంటే అతనికి తెలుసు ఆయన తన జీవనము కోసం పైసలిచ్చేవాడు కాదని, తన జీవితాన్ని మార్చి జీవింపజేయగలవాడని తన శక్తినంతా కూడదీసుకొని ఆయనను ప్రార్థించాడు. అంతమంది జనసమూహములో సైతం నేరుగా వాని కేకలు ప్రభువును చేరాయి. ఆయనను ఒక అడుగు కూడా ముందుకు వేయకుండా చేశాయి. అవును, విశ్వాసముతో ప్రార్థిస్తే దావీదు కుమారుడు దాటిపోయేవాడెంత మాత్రము కాదు. యేసు చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని వానితో చెప్పెను అన్న వచనము ప్రకారము వెంటనే వాడు చూపు పొందినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, కన్నులుండియు ఆత్మీయ అంధత్వములో ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు జీవిస్తున్నావేమో. ఆయన సమీపముగా ఉండగానే దావీదు కుమారుడు దాటిపోక మునుపే ఆయన పాదాల చెంత చేరి నీ జీవితాన్ని ఆయన రాకడ కొరకు సిద్ధపరచుకోవాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనల్ని మనము ఒక్కసారి పరిశీలించి పరీక్షించుకుందాం. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు దేవునికి దూరముగా ఉంటే ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. కాలయాపన చేయకు. ఎందుకంటే దేవుడు నీకిచ్చిన ఈ జీవితము అశాశ్వతము. ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలు రాజైన అహాబు, అతని భార్య యెజెబెలు చాలా హీనమైన చావు చచ్చారు. వారి రక్తాన్ని కుక్కలు నాకాయని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలం. ప్రభు యొక్క పిలుపును నిర్లక్ష్యము చేస్తే నీ అంతము ఎలా ఉంటుందో ఒక్కసారి నిన్ను నీవు పరిశీలించుకొని ఒక్కసారి ఊహించుకో. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ విషయంలో ఈరోజు నీవు ప్రభువుకు దూరముగా ఉన్నావో సరిచూసుకొని ఆయనకు సమీపముగా జీవించే కృప కొరకు ఆయన పాద సన్నిధిలో మోకరించి ప్రార్థించి ఆయనకు దగ్గరగా ఉండు. నీవు ఒంటరివైనా, నీ శత్రువులు లెక్కకు మించిన వారైనా, ప్రియ సహోదరి సహోదరుడా, నీ సమస్య ఏదైనా కావచ్చు, అది ఎంత పెద్దదైనా కావచ్చు, విజయము నీ ముందు తప్పకుండా మోకరిల్లుతుంది. ఈరోజు ఈ వాక్యాన్ని వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఇంతవరకు నీవు దేవునికి వ్యతిరేకముగా బ్రతికి నీ జీవితాన్ని పాడు చేసుకున్నావేమో, నీ శరీరాన్ని, నీ మనస్సును, నీ ఆత్మను నలగొట్టుకున్నావేమో, కానీ ఇప్పుడు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నీవు ఆయన వైపు తిరుగుతావా? దేవుని వైపు నువ్వు తిరగగలిగితే ఆయన జీవాధిపతి, ఆయన నిరీక్షణకర్త, సమస్త ఆనందముతోనూ సంతోషముతోనూ నిన్ను నింపగలిగే దేవుడు ఆయన. నిన్ను ఖాళీ చేసేవాడు కాదు. ఆయన నిన్ను బలపరిచే దేవుడు. ఆయన తప్పక తన కృప ద్వారా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవెవరైనా సరే ఆయన నిన్ను బలపరుస్తాడు. తన మహిమ కొరకు నిన్ను వాడుకునే దేవుడు. జీవాధిపతి అయిన దేవుని వైపు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు తిరగగలిగితే, స్వస్థపరిచే దేవుని వైపు నువ్వు తిరగగలిగితే, విడుదలనిచ్చే దేవుని వైపు నీవు తిరగగలిగితే, ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితము మునుపటి వలె ఉండదు. ఎందుకు అంటే నిన్ను లేవనెత్తడానికి, నిన్ను స్వస్థపరచడానికి, నీకు విడుదల ఇవ్వడానికి దేవుడు గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడు. వారు నా వైపు తిరిగి ప్రార్థన చేయగా నేను వారి ప్రార్థన అంగీకరిస్తాను అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన ఈరోజు దేవుడు నీ ప్రార్థన వింటున్నాడు. ఆయన వైపు తిరుగు, విశ్వాసముతో ప్రార్థన చేయి, యథార్థమైన మనసుతో నీ ప్రార్థన చేయి. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరమని. నీ కష్ట సమయములో, నీ ఇబ్బందికర పరిస్థితిలో, నీ యొక్క చీకటి ప్రాంతములో నీవు దేవుని స్వీకరించగలిగితే, ఆయన వైపు నీవు చూడగలిగితే, దేవుడు వాటన్నిటి నుండి నీకు విడుదల ఇవ్వడానికి సామర్థ్యము కలిగినవాడు. ఆయనను చూస్తావా? ఈరోజు ప్రార్థన చేస్తూ ఆయన వైపు తిరుగుతావా? దేవుడు నిన్ను స్వస్థపరచాలని కోరుకొనుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ దేహములో స్వస్థత కోసము ప్రార్థన చేస్తున్నావా? దేవుడు నీ ప్రార్థన వింటున్నాడు. ప్రతి బలహీనతను యేసు శక్తి కలిగిన నామములో దేవుడు స్వస్థపరచడానికి ఇష్టపడుతున్నాడు.
నీవు ఆయన వైపు తిరగగలిగితే, ప్రార్థన చేయగలిగితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. నీ దేహంలోని ఏ బలహీనత అయినా సరే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. దేవుని వైపు నీవు తిరిగితే దేవుడు నీకు సంపూర్ణ స్వస్థతనిచ్చి ముందుకు నడిపిస్తాడు. అంత మాత్రమే కాదు ప్రియ సహోదరి సహోదరుడా, నీవు చేసే ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబును అనుగ్రహిస్తానని వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు విశ్వాసము కలిగి ఆయన వైపు చూస్తూ నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని ఆయన పాద సన్నిధిలో సమర్పించుకున్నట్లయితే నీవు చేసే ప్రతి ప్రార్థనకి ఆయన జవాబు ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని పిల్లలముగా ఎట్లాంటి బాధ్యతను నీవు నేను కలిగి ఉన్నాం? కన్నీటి ప్రార్థన అనేకుల కన్నీరును తుడవగలదు. ప్రతి మోకాలు ఆయన సన్నిధిలో వంగాలి. ప్రతి నాలుక ఆయన నామమును ఒప్పుకోవాలి. ఆధ్యాత్మిక లోయలన్నీ పూడ్చబడాలి. వక్ర మార్గాలన్నీ సక్రము చేయబడాలి. కుటుంబ సమేతముగా దేవుని సన్నిధిలో చేరి ఆయనను ఆరాధించే విధముగా ప్రతి కుటుంబము ఉండగలగాలి. శారీరకమైన స్వస్థతల కంటే ఆత్మీయ స్వస్థతలకే ప్రాధాన్యతనివ్వండి. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడవన్నీ మీకు అనుగ్రహింపబడును అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము అగ్నిలో నుండి లాగినట్లు కొందరినైనా రక్షించే బాధ్యతను కలిగి ఉందాం. నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి ప్రార్థన చేద్దాం. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకునుట.
మీరందరూ ఒక నిమిషము ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఆ పరిస్థితిలోనే, ఆ స్థితిలోనే, ఆ స్థలములోనే కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి.
సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మీ పరిశుద్ధమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను బలపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఆనాడు ఏలియా ప్రార్థన అనే ఆయుధముతో అత్యంత సాహసవంతమైన యుద్ధానికి సిద్ధపడి ఏ విధముగానైతే ఆ విధవరాలి కుమారుణ్ణి ఆయన ప్రార్థన లేపగలిగిందో, ఈరోజు అటువంటి గొప్ప ప్రార్థన జీవితాన్ని మేము కూడా కలిగి ఉండేలాగా మాకు నీ కృపను సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మేము అనేకుల కొరకు ప్రార్థించే వారిగా మాకు నీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మా ప్రార్థనా జీవితము బలహీన స్థితిలో ఉంది కాబట్టి నాయన, మా ప్రార్థనా జీవితాన్ని ఈరోజు బలపరిచి మాకు ధైర్యాన్ని అనుగ్రహించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకొని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో నాయనా, ఆ ప్రాంతములో మీరుండండి. ఆ ప్రజల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం.
దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయా క్రమము తప్పకుండా బిడ్డలు ప్రతి ఉదయం రాత్రి ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో ఈ సమయంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. దేవా, వాటిని అంగీకరించి వారి ప్రార్థనలకు మీరు జవాబును దయచేసి
వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.